ఎంత అంధుడైపోయాడు. ఇక పూర్తిగా అతను దిగజారిపోయాడు. ఏమంటున్నాడంటే, దేవుడు చెప్పాడు, నీ రాజ్యము స్థిరముగా ఉండదు, నీ తర్వాత నీ కుమారుడు కాదు కదా, నువ్వే రాజుగా నేను విసర్జించానంటే, నేను ఇంకోని ఎందుకున్నానంటే, ఇతడు దేవుడితో చెప్పట్లేదు కానీ తన యాక్షన్స్లో, దేవా నన్ను తీసేసి వేరే వాడిని పెడతావా, ఎలా పెడతావో నేను చూస్తాను, అతన్ని నేను చంపేస్తాను, నేనే రాజుగా ఉంటాను, నా తర్వాత నా కొడుకుని కూర్చోబెడతా చూడు అని మాట్లాడినట్టుంది. అందుకే యోనాతాను అంటాడు, అరే ఆడు బతుకుంటే నువ్వెక్కడ రాజు అవుతావురా, నీ రాజ్యం నిలబడదురా అంటే ఎవరు చెప్పారు? రాజ్యం నీదేనా? సింహాసనం నీదేనా? నీ ఇష్టమేనా నీ తర్వాత నీ కొడుకుని కూర్చోబెట్టడం? నీ కొడుకు కాదు, అసలు నిన్నే తీస్తాడు కదా దేవుడు. అది మర్చిపోయాడు. అంటే సింహాసనం నేను సంపాదించుకున్నాం అన్నటువంటి అంధత్వంలోనికి సౌలు వెళ్ళిపోయినట్టుగా మనం చూస్తాం. సింహాసన ప్రీతి దేవుడు అతన్ని వదిలి.